Hi friends, R R Kavali real ఎస్టేట్కి welcome. ఈరోజు ఈ లేఅవుట్ వచ్చి మనకి బృందావనం గార్డెన్స్. ఇక్కడ దీని పక్కనే మనకి ఇంకొక లేఅవుట్ ఉంది. ఇది వచ్చి మనకి బిట్రగుంటలో ఉంటుంది, నేషనల్ హైవేకి దగ్గరలో. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది చూపిస్తాను వ్యూ కూడా మొత్తం. దీనికి ఈ రోడ్డు ఈ రోడ్డు ఇదైతే బృందావనం లేఅవుట్. ఈ లేఅవుట్కి ఆపోజిట్లోనే ఇంకొక లేఅవుట్ ఉంది. ఈ లేఅవుట్లో మనకు ఒక త్రీ ఫ్లాట్స్ సేల్కి అయితే వచ్చున్నవి. ఇవి కూడా thirty feet roads and current ఉంది, అన్నీ ఈస్ట్ ఫేస్ రోడ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది థర్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ మనకు వచ్చి త్రీ ఫ్లాట్స్ ఉన్నవి. ఒక్కొక్క ఫ్లాట్ అపార్ట్మెంట్స్ అయితే ముప్పై రెండు అరవై ఫ్రెండ్స్. ఇక్కడ బి బిట్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. మంచి ఏరియా ఇది. వాటర్ కూడా మంచి వాటర్ పడుతుంది, స్వీట్ వాటర్. ఎందుకంటే పక్కనే మనకి బృందావనంలో ఆల్రెడీ ఒక ఫోర్ హౌసెస్ పెట్టేసి ఉన్నారు. ఒక ఫ్లాట్ అయితే ఇరవై ఆరు అంకణాలు. మనకి మూడు కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే వస్తుండేవి. మనకి ఇది టౌన్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. పక్కన ఆల్రెడీ మనకి హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు బృందావనం లేఅవుట్లో. ఈ లేఅవుట్లో అయితే మనకి రేటు కూడా చాలా తక్కువలో ఇస్తున్నారు వీళ్ళు. వీళ్ళు కొంచెం అర్జెంట్ సేల్. అలాగే ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి బార్గెనింగ్ చేపించి మీకు తక్కువ రేట్లోనే దీన్ని ఇప్పించేటానికి ట్రై చేస్తాము. అలాగే ఫ్రెండ్స్, ఇది త్వరలో మంచిగా డెవలప్ అయ్యే ఏరియా. చూడండి, నేషనల్ హైవేకి ఇది మొత్తం మనకు చాలా దగ్గరగా ఉంటుంది నేషనల్ హైవే. ఏ నుంచి మనకి ఒక టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో నేషనల్ హైవే ఉంటుంది. Thank you friends, thank you.